హలో అందరికీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా పేర్ల సమస్య కనిపిస్తుంది కదా. మనం ఎంత తీయాలనుకున్నా వాళ్ళైతే అస్సలు చూయించుకోరు. సో అలాంటప్పుడు ఈ నేను చూపిస్తున్న ఈ లోషన్ని వాడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్క పెయిన్ కూడా ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. పేర్ల సమస్యతో బాధపడుతున్నవారు ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే లేదంటే చిన్నపిల్లలైనా సరే ఈ లోషన్ వల్ల అసలు ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ మెడికల్ షాప్లో అయినా దొరుకుతుంది. రేట్ కూడా 67 రూపీసే. సో ఇది ఎలా అప్లై చేయాలంటే మన జుట్టు అయితే డ్రైగా ఉండాలి. సో డ్రైగా ఉన్నప్పుడు ఈ లోషన్ని కొద్దిగా తీసుకొని మన జుట్టు సైజుని బట్టి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అప్లై చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది షాంపూతో. సో పేర్ల సమస్యతో బాధపడుతున్నవారు తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.